ఈ మధ్య కాలంలో మనందరం సర్వసాధారణంగా వింటున్న వ్యాధుల్లో ఒక వ్యాధి brain stroke. సో ఈ brain stroke అంటే ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనే అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు Dr. Akash గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
brain stroke అంటే ఏంటి సార్? అసలు ఎందుకు వస్తుంది ఇది? అసలు ఎలాంటి కండిషన్ మైండ్లో రావడం వల్ల, I mean బ్రెయిన్లో ఎలాంటి అబ్నార్మల్ కండిషన్ రావడం వల్ల దాన్ని బ్రెయిన్ స్ట్రోక్గా మనం పరిగణిస్తాం?
బ్రెయిన్ స్ట్రోక్ని సెరిబ్రోవాస్కులర్ యాక్సిడెంట్ అంటారు. సో స్ట్రోక్ అనేది హార్ట్ స్ట్రోక్ అని ఉంటుంది, brain stroke అని ఉంటుంది. సో దాని మీనింగ్ ఏంటంటే మన బ్లడ్ వెజల్స్ అనేటివి ఎప్పుడైతే బ్లడ్ సప్లై అనేది బ్రెయిన్కి తగ్గుతుందో అప్పుడు కొన్ని బ్రెయిన్ సెల్స్ చనిపోతాయి అన్నమాట. సో దాన్ని స్ట్రోక్ అంటారు. సో ఇప్పుడు అదే హార్ట్కి అయితే హార్ట్ స్ట్రోక్ అంటారు, దాన్ని మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, హార్ట్ అటాక్ అంటారు. దీన్ని కూడా బ్రెయిన్కి మన బ్లడ్ సప్లై తగ్గిపోతే దాన్ని స్ట్రోక్ అంటారు, అది brain stroke. సో రెండు ఇంచుమించు బ్లడ్ సప్లై తగ్గినప్పుడు వచ్చే కండిషన్స్.
అంటే కేవలం బ్రెయిన్కి బ్లడ్ అనేది సర్క్యులేషన్ సరిగ్గా అవ్వకపోవడం వల్ల జరిగేది మాత్రమే brain stroke అంటారు.
అవును
కొంతమందికి బ్లడ్ క్లాట్ కూడా అవుతుంది, దానివల్ల కూడా అక్కడ బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోతూ ఉంటుంది.
అవును,
మరి అలాంటి కండిషన్ ఏమంటారు?
దాన్ని ఇస్కిమిక్ brain stroke అంటారు. ప్రధానంగా రెండు రకాలు బ్రెయిన్ స్ట్రోక్లు. ఒకటి ఇస్కిమిక్. ఇస్కిమిక్ అంటే ఇందాక మీరు అన్నట్టు ఏదైనా క్లాట్ ఫామ్ అయినా కూడా దానికి చాలా రకాలు ఉంటాయి. థ్రాంబోసిస్ ఫామ్ కావడం కానీ, ఎంబాలిజం కానీ, అథెరోస్క్లెరోటిక్ చేంజెస్ అంటే మన బ్లడ్ వెజల్ అనేది దాని చుట్టూ పాకుర్లా ఫామ్ అవుతుంది అన్నమాట, ప్లేగ్. అలా ఫామ్ అయినా కూడా వీటన్నిటితోని రావాల్సిన అంటే బ్రెయిన్కి అందాల్సిన దానికంటే తక్కువ అందుతుంది బ్లడ్ అనేది. సో ఇలా అందడం ద్వారా ఏమవుతుందంటే ఆల్రెడీ ఇప్పుడు మీరు ఇందాక చూసారు కదా, మన హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ సడన్గా వాటర్ సప్లై అయిపోయింది, ఏమవుతుంది? కేయాస్. సో అలానే కొన్ని బ్రెయిన్ సెల్స్కి అందనప్పుడు బ్రెయిన్ సెల్స్ మళ్ళీ రీజనరేట్ కావన్నమాట. సో అవి చనిపోతాయి. So they will be destroyed. అప్పుడు మనకు సిమ్టమ్స్ వస్తాయి. సో తగ్గిన ఇంకో రకం ఉంటుంది హెమరేజిక్ brain stroke అని. అందులో తక్కువ కావడం వల్ల కాదు, లోపలున్న బ్లడ్ వెజల్ రప్చర్ అవుతుంది, పైప్ పగిలినట్టు పగులుతుంది. So because of that blood అనేది మన స్కల్లో నిండుతుంది. సో స్కల్లో నిండినప్పుడు ఏమవుతుంటే ఆ ప్రెషర్తోని మన బ్రెయిన్ స్టెమ్ కానీ దానిపైన ప్రెషర్ పడుతుంది. సో దాంతో సిమ్టమ్ వచ్చి అది స్ట్రోక్ వస్తుంది.
కొంతమందికి యాక్సిడెంట్స్ అయినప్పుడు తలకి కొన్ని దెబ్బలు తగలడం వల్ల అప్పుడు కనిపించదు, కానీ కొద్ది రోజుల తర్వాత అక్కడ బ్లడ్ క్లాట్ అయింది అంటూ ఉంటారు.
అవును,
అంటే దానికి కారణం ఏంటంటారు? బ్లడ్ క్లాట్ అయ్యేటప్పుడు మనకి వెంటనే ఎందుకు తెలియదు? కొద్ది రోజుల వరకు అంటే కొన్ని ఇయర్స్ వరకు మనకు తెలియదు అది.
అది బ్లడ్ క్లాట్లో కూడా లోకల్ క్లాట్ ఫామ్ అవడం ఒకటి, రెండు క్లాట్ అక్కడికి ట్రావెల్ చేయడం ఇంకోటి. కొన్నిసార్లు క్లాట్ ఎక్కడన్నా ఫామ్ కావచ్చు. సపోజ్ వెరికోస్ వెయిన్స్ లాంటివి తీసుకుందాం. అవి స్టార్టింగ్ స్టేజ్లో పెద్దగా కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైతే డీవీటీ అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ స్టేజ్లోకి వెళ్తాయో, క్లాట్ ఫామ్ అయ్యేది లోయర్ ఎక్స్ట్రిమిటీస్లో, అక్కడ క్లాట్ ఫామ్ అయ్యి ట్రావెల్ చేస్తుంది. ఆ క్లాట్ అనేది అది ఎక్కడన్నా లార్జ్ కావచ్చు, అది లంగ్స్లో లార్జ్ కావచ్చు, హార్ట్లో లార్జ్ కావచ్చు, లేదా బ్రెయిన్లో లార్జ్ కావచ్చు. సో ఇది ట్రావెల్ చేసి వెళ్ళే టైంకి అది మనం చెప్పలేం. సో డిపెండింగ్ ఆన్ అంటే హార్ట్ దగ్గర అయిందనుకోండి హార్ట్ అటాక్ అంటాం. సో క్లాట్ ట్రావెల్ అవుతుంది. అదే బ్రెయిన్ సైడ్కి అయిందనుకోండి దాన్ని హార్ట్ స్ట్రోక్, brain stroke అంటాం మనం. సో ఎసెన్షియల్గా బ్రెయిన్లోనే క్లాట్ అవ్వాలని కాదు, ఎక్కడ క్లాట్ అయినా ట్రావెల్ అయ్యి కూడా it can disrupt, అంటే మధ్యలో లాడ్జ్ అయ్యి ఆ బ్లడ్ సప్లైని తగ్గించవచ్చు.
అంటే ఇప్పుడు మనకి brain stroke ఎందుకు వస్తుందంటారు? మెయిన్గా రీజన్స్ ఏమంటారు?
మెయిన్ లైఫ్ స్టైలేనండి. లైఫ్ స్టైల్ చేంజెస్ ముఖ్యంగా రెండే కారణాలు, ఒకటి కొలెస్ట్రాల్, రెండు smoking. So cholesterol and smoking ఎందుకు అంటున్నానంటే బ్లడ్ వెజల్స్లో అథెరోస్క్లెరోటిక్ చేంజెస్ అంటాం. సో మనకు ఒక పైప్లా ఉందనుకోండి, అందులో పాకురు ఫామ్ అయినట్టు ఫామ్ అవుతుంది ప్లేక్ అనేది ఓవర్ the years. అంటే అదేదో ఆరు నెలలు ఏడాది అని కాదు. So it depends. Suppose twenty ఇయర్స్లో స్మోకింగ్ స్టార్ట్ చేశారు, బయట spicy food, fat food, non veg ఎక్కువ తిన్నారు, కంటిన్యూస్గా తింటూ ఉన్నారు, అంటే లిమిట్లో కాదు, అన్లిమిటెడ్ ఇష్టం వచ్చినట్టు. వాళ్ళు వయసులో ఉన్నప్పుడు అంత ఎఫెక్ట్ కాకపోవచ్చు given their immunity, but as they come on to the forty and fifties body give up ఇచ్చేస్తుంది. So who is already un unhealthy habits ఏవైతే ఫాలో అవుతున్నారో, స్పైసీ ఫుడ్ తిని ఇవన్నీ చేసేటప్పటికి he will be suffering from hypertension also. So hypertension, cholesterol with smoking. Actually alcohol అనేది పెద్దగా డైరెక్ట్లీ రిలేటెడ్ ఏమి ఉండదు, బట్ అది కూడా లిమిట్లో ఉండదు కాబట్టి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ రెండూ చేస్తుంది. బట్ మేజర్గా which directly effects అనేది స్మోకింగ్. సో దీంతో ఇవన్నీ చేయడం ద్వారా కూడా పాకురు అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అండ్ మనకు అంటుంటాం సడన్గా వచ్చింది స్ట్రోక్, అది సడన్గా ఏం రాదు, ఇదంతా సైలెంట్ కిల్లర్స్ ఇవి. Not today, not tomorrow, but one day చెప్పేది ఇదే. ఇప్పుడు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు, ఏదన్నా ఒక రోజు.
అంటే మనం చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే నిన్నటి వరకు కూడా పనులు బాగానే చేసుకున్నారు, మరి నెక్స్ట్ డేకి నిద్రలో నుంచి ఇంకా లేవలేదు అనే కేసెస్ చాలా చూస్తున్నాం.
అవును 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 అవును
అవి కారణం ఏంటంటే brain stroke. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నాం బ్రెయిన్ బ్రెయిన్ డెత్ అనేది.
అవును. ఒకటి మనం రిస్క్ ఫ్యాక్టర్ అసెస్మెంట్ అనేది జనాలకి ఇంకా అవేర్నెస్ రావట్లేదు. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ అండి. ఇవి మనం ఏది చెప్పుకున్నా కూడా brain stroke కానీ హార్ట్ స్ట్రోక్ కానీ ఓవర్ the night develop అయ్యే డిసీజెస్ కావు ఇవన్నీ. సో ఇవన్నీ ఎన్సిడీస్ అంటాం, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్. ఇది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఏం బాకదు.
Personal choice, personal life style choices and their nature of work. ఇప్పుడు చాలా స్ట్రెస్ఫుల్ జాబ్స్ కొన్ని ఉంటాయండి. వెదర్ పోలీస్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, ఆర్ క్రైమ్ జర్నలిస్ట్ కానీ, పాలిటిక్స్, పొలిటీషియన్స్, వీళ్ళందరికీ వృత్తిపరంగా స్ట్రెస్ ఉంటుంది. సో వృత్తిపరంగా స్ట్రెస్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అందులో ఫిఫ్టీ పర్సెంట్ మంది హైపర్ టెన్షన్తో బాధపడతారు. If they keep the blood pressure under control, వాళ్ళకి ఏమీ అవ్వదు. కానీ ఆల్రెడీ హైపర్ టెన్సివ్ ఉండి ఆల్రెడీ మెడికేషన్లో ఉన్న వాళ్ళు కూడా ఇంకా టెన్షన్కి స్మోకింగ్ చేయడం, టెన్షన్కి మందు తాగడం, ఇది రెగ్యులర్ థింగ్ అయితే మాత్రం the degeneration of the blood vessels accelerate అవుతుందన్నమాట. అంటే ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత రావాల్సింది అది ఏడాది రెండేళ్ళలోనే వస్తుంది. సో అది ఏదో ఫిఫ్టీ తర్వాతనే వస్తుందనే వ్యాధేం కాదు. It depends on individual life style. వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ దినచర్య కానీ చాలా ప్రభావితం చేస్తాయి.
అంటే ఈ రోజుల్లో అందరూ తీసుకునేది ఎక్కువగా స్పైసీ ఫుడ్, అలానే బయట దొరికే జంక్ ఫుడ్డే. అంటే మరి ఇది ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుందంటారు?
వన్స్ ఇన్ అ వైల్ తింటే ఏం కాదండి. ఫంక్షన్స్కి వెళ్తుంటాం, తింటాం, వన్స్ ఇన్ అ వైల్ ఏం కాదు. ఇందులో ముఖ్యంగా డైరెక్ట్ కోరిలేట్ చేసే కొలెస్ట్రాల్ అనేది కంట్రోల్లో ఉండాలి. కొలెస్ట్రాల్ కానీ ఎల్డిఎల్స్, విఎల్డిఎల్స్ ఇవి కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇవి మళ్ళీ ఎందుకు వస్తాయంటే రెండు రకాలు. ఒకటి నాన్ వెజ్ ఎక్కువ తినడం ద్వారా, అంటే బాగా అంటే on daily basis chicken mutton daily, నేను వన్స్ ఇన్ అ వైల్ అనట్లేదు, డైలీ తింటే ఓవర్ కోర్స్ ఆఫ్ టైం అది డెవలప్ అవుతుంది. రెండు, సరే నేను నాన్ వెజ్ ఏం తిన్ను, నేను ఓన్లీ వెజిటేరియన్ అన్నప్పుడు కంటిన్యూస్గా మనకు ఆయిల్ చేంజ్ అనేది లేకుండా over course of time, sunflower వాడితే సన్ఫ్లవర్ ఆయిలే, పల్లి నూనె వాడితే పల్లి నూనె, ఆలివ్ ఆయిల్ మంచిదంటే ఆలివ్ ఆయిలే, continuous usage of single oil. వీళ్ళు ఎసెన్షియల్ నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు. మళ్ళీ అనొచ్చు నేను నాన్ వెజ్ తిన్నాను నాకెందుకు వచ్చింది అంటే. సో కొలెస్ట్రాల్ వీటన్నిటికీ కూడా ఆయిల్ చేంజ్ అనేది కూడా మెయిన్ కారణం.
అంటే ఆయిల్ చేంజ్ చేస్తూ ఉండాలంటారు ఖచ్చితంగా. రెగ్యులర్గా ఒకే ఆయిల్ అనేది వాడకూడదు.
మంత్ కొట్టి వాడితే మరీ మంచిది. One month sunflower, one month olive oil అలా వాడితే కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో అందుకే అంటున్నాను, మన ఫుడ్ అనేది ప్రధానమైన సమస్య. ఏదన్నా అతిగా ఒకటే కంటిన్యూస్గా చేయొద్దు. సో కొలెస్ట్రాల్ అనేది కూడా దీనికి డైరెక్ట్ కనెక్షన్ అంతా కొలెస్ట్రాల్తోనే ఉంటుంది.
అంటే ఇంతవరకు కొలెస్ట్రాల్ అనేది హార్ట్ మీద మాత్రమే ప్రభావం చూపిస్తాయి అని అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు బ్రెయిన్ మీద కూడా చూపిస్తుంది అనేది తెలుస్తుంది.
రెండింటికి బ్లడ్ వెజల్స్ అండి కారణం. అది ప్రాపర్గా ఉన్నంత వరకు ఏం ప్రాబ్లం రాదు. అది మెల్లమెల్లగా పాకురు ఫామ్ అయినట్టే ఉంటుంది. అది అర్థం కావాలని పాకురు అని చెప్తున్నది, లోపల పాకురు అని కదా, ప్లేగ్ అంటారు మెడికల్ టర్మ్. సో అది ఫామ్ అయితే ఏమవుతుందంటే మనకుండే ఏరియా అనేది తగ్గుతుంది. సో ఇంత బ్లడ్ వెళ్ళే చోట స్పేస్ ఇంతే ఉంటుంది. సో ఇంత ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఫస్ట్ వచ్చేది మనకు హైపర్ టెన్షన్, బాడీ కాంపెన్సేట్ చేస్తుంది అనమాట.
So body compensate hypertension వస్తుంది. సో మనం దాన్ని ఇగ్నోర్ చేసి ప్రాపర్ మెడికేషన్ తీసుకోకుంటే హార్ట్లో కొన్ని చూపిస్తాయి అన్నమాట చేంజెస్. హైపర్ట్రోఫీ అని వస్తుంది, లెఫ్ట్ వెంట్రికులర్ హైపర్ట్రోఫీ. అది బాడీ వే ఆఫ్ కాంపెన్సేషన్. ఎందుకంటే ఫస్ట్ బ్రెయిన్ని కాపాడుతుంది, బ్రెయిన్ వెంటనే చేంజెస్కి పోదు. మెల్లమెల్లగా ఈవెన్ ఇన్ని చేసిన తర్వాత కూడా ఇంకా స్మోకింగ్ కంటిన్యూ చేయడం, ప్రాపర్గా బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోకపోవడం, ప్రాపర్ లైఫ్ స్టైల్ ఉండకపోవడం, అంటే వాకింగ్ కానీ యోగా ఎనీథింగ్, స్ట్రెస్ కంట్రోల్ ఉండకపోవడం, ఇవన్నీ చేస్తే ఇంకా ఏదో ఒక రోజు సడన్గా వచ్చేస్తుంది.
కొంతమంది ఏం చేస్తారంటే వీక్లో వన్స్ ఒకసారి నాన్ వెజ్ తెచ్చుకుంటే దాన్ని ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. సో కొంచెం ఒకరోజు వండుకున్నది నెక్స్ట్ డేకి ఉందని చెప్పి ఒకరోజు తింటారు, తర్వాత ఇంకా కొంచెం కూర వండకుండా ఉండిపోయిందని చెప్పి మళ్ళీ దాన్ని కుక్ చేసి ఒకరోజు తింటారు. మేబీ వాళ్ళు వీక్లో వన్ ఆర్ టూ డేస్ తినకుండా ఉంటారేమో, రిమైనింగ్ అన్ని డేస్ తింటూ ఉంటారు. అంటే అది కూడా ఎఫెక్టే అంటారు కదా.
డెఫినెట్లీ.
అంటే మేము ఒకసారి రెండుసార్లు వీక్లో త్రీ టైమ్సే తింటున్నాం, ఫోర్ టైమ్సే తింటున్నాం.
అంటే సి ఇప్పుడు అలా అలా నాన్ వెజ్ తిన్నప్పుడు వర్కౌట్ అదే రేంజ్లో చేయాలి. If you're daily eating non veg minimum one hour workout చేయాలి. వర్కౌట్ అంటే వాకింగ్ కాదండి, it it involves yoga కానీ జాగింగ్ కానీ కార్డియో, ఆర్ఎల్స్ జిమ్కి వెళ్ళేదన్నా చెమట రావాలన్నమాట. వన్ అవర్లో ఎగ్జాస్ట్ కావాలి. సో తిన్నదంతా అరగాల, మెటబాలిజం ఇంక్రీజ్ చేయాలి. సో ఇప్పుడు డైలీ తిని నా పని నేను చేసుకుంటున్నా, ఆఫీస్లో చాలా తిరుగుతున్నా, లేదంటే నా వర్క్ ప్లేస్లో చాలా తిరుగుతున్నా, సరిపోదంటే సరిపోదు obviously. Minimum one hour sixty minutes. జనరల్గా ముసలి వాళ్ళకైతే అసలు నాన్ వెజ్ తినొద్దని చెప్తాను. యంగ్ ఉండి డైలీ తినాలనుకుంటే కూడా వర్కౌట్ అనేది కంపల్సరీ. అది కూడా ఏదో నార్మల్ బ్రిస్క్ వాకింగ్ కూడా కాదు. If someone of thirty forty years వాళ్ళు నాన్ వెజ్ ఇష్టం, సరే ఇప్పుడే తింటాం అనుకుంటే వర్కౌట్ కూడా డైలీనే చేయాలి. ఏ రోజు నాన్ వెజ్ తింటారో ఆ రోజు ఇంకా ఎక్కువ చేయాలి. అంటే తిన్న వెంటనే కాదు, మళ్ళీ తిన్న వెంటనే కాదు. సో ఇవాళ తిన్నారు, రేపు మార్నింగ్ వెళ్ళి ఒక one hour exercise, anything normal ముసలోళ్ళు చేసినట్టు కాదు, వామప్లు కాదు, మొత్తం చెమట వచ్చి మెటబాలిజం ఇంక్రీజ్ కావాలి. అలా చేసినా వాళ్ళకి ఏం కాదు.
ఇప్పుడు కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంటుంది, కానీ వాళ్ళు హెల్తీగానే ఉంటారు ప్రజెంట్ అయితే. మరి వాళ్ళకి ఎలా తెలుస్తుంది వాళ్ళలో ఇలాంటి అబ్నార్మల్ కండిషన్స్ వస్తున్నాయి అనే విషయం వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేస్తారు? అంటే సిమ్టమ్స్ ఏముంటాయి?
జనరల్గా బ్రెయిన్ స్ట్రోక్కి ప్రధానమైన సిమ్టమ్ అనేది ఫేస్ డ్రూపింగ్. ఫేస్ అనేది ఒక సైడ్కి వెళ్ళిపోతుంది, ఆర్మ్స్ వీక్నెస్, ఫన్నీ సెన్సేషన్ అని చెప్తారు. వాళ్ళకి తిమ్మిరని కూడా రాదు, ఎందుకో లేట్లేదు, ఎందుకో మాట వినట్లేదు టైప్ డైలాగులు వస్తాయి వాళ్ళకి. ఆ సెన్సేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అర్థం కాదు వాళ్ళకి ఆ మూమెంట్లో. ఆర్మ్ వీక్నెస్ వస్తుంది, లెగ్ వీక్నెస్ వస్తుంది. సో ఫస్ట్ స్పీచ్ అనేది మొత్తం స్లర్డ్ స్పీచ్ అంటాం, అంటే సరిగ్గా రాదు మాట. సో ఈ మూడు చూసుకున్నట్లయితే వెంటనే మనం అంబులెన్స్ కాల్ చేయాలి. ఫాస్ట్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది మెడికల్ వాళ్ళే కాదు ఎవరన్నా గుర్తుపెట్టుకోవచ్చు. F A S T, fast. First face drooping, ఆ తర్వాత ఆర్మ్స్ అనేది సరిగ్గా మనకు రావన్నమాట, వీక్నెస్ వచ్చేస్తుంది వెంటనే. ఆ తర్వాత speech, S speech, slurred speech అంటాం, మాట సరిగ్గా రాదు. ఈ మూడు అబ్జర్వ్ చేస్తే మాత్రం మీరు వెంటనే అంబులెన్స్ కాల్ చేయాలి. అంబులెన్స్ కాల్ చేస్తే గోల్డెన్ పీరియడ్ ఉంటుంది ఫోర్ అవర్స్. సో ఈ గోల్డెన్ పీరియడ్లో తీసుకెళ్తే దానికి ఆ క్లాట్కి ఏంది కారణం అనేది కొన్ని ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు, దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ సిమ్టమ్ చూసినట్లయితే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
త్రీ సిమ్టమ్స్ కూడా ఒకేసారి వస్తాయంటారా, లేకపోతే ఒకదాని తర్వాత కొంతకాలంకి ఒకటి కొంతకాలంకి ఒకటి అట్లా కనిపిస్తాయి అంటారు?
లేదు, వెంటనే వచ్చేస్తాయి, మీకు తెలిసిపోతుందా, చూడంగానే తెలిసిపోతుంది.
వెంటనే వచ్చేస్తాయి ఒకదాని తర్వాత.
సపోజ్ బెల్స్ పాల్సీ అని ఒక కండిషన్ ఉంటుందండి, అది ఫేస్ డ్రూపింగ్ ఉంటుంది, కానీ అందులో ఆర్మ్ వీక్నెస్ ఏముండదు, జస్ట్ ఫేషియల్ నర్వ్దే, facial nerve paralysis, Bell's palsy. So ఇలా అయిపోతుంది. కానీ చేతులు బాగానే ఉంటాయి, కాళ్ళు బాగానే ఉంటాయి, స్పీచ్ అనేది స్లర్డ్ కాదు, స్పీచ్ వస్తుంది. అలా మనం డిఫరెన్షియేట్ చేసుకోవాలి. ఎప్పుడైతే వీక్నెస్, ఆర్మ్ వీక్నెస్ అంటున్నారో ఇక్కడ కానీ ఇక్కడ కానీ, depending on A artery effect అయింది అనేది, అది మన బ్లడ్ సప్లై చేసే త్రీ ఫోర్ ఆర్టరీస్ ఉంటాయి. Depending on the artery which is affected, అతనికి ఆర్మ్ వీక్నెస్ ఎక్కువ ఉండొచ్చు, లేదా లెగ్ వీక్నెస్ ఎక్కువ ఉండొచ్చు, లేదా ఇది ఎక్కువ ఉండొచ్చు. కానీ మూడు అయితే ఉంటాయి. ప్రామినెంట్గా మూడు ఉంటాయంటే ఉండవు మళ్ళీ. అందులో ఏదైనా ఒకటి చాలా ప్రామినెంట్గా తెలుస్తుంది మనకు. మెయిన్ సిమ్టమ్ అయితే ఆర్మ్ వీక్నెస్. అది హార్ట్ అటాక్ అనుకుంటాం జనరల్, మనకు మైండ్కి వచ్చేది అదే, కానీ మొత్తం లెఫ్ట్ సైడెడ్ హెమీపెరసిస్ అంటాం, లెఫ్ట్ సైడెడ్ వీక్నెస్ వస్తుంది, లేదా రైట్ సైడెడ్ వీక్నెస్ వస్తుంది. వీక్నెస్ అంటే వాళ్ళు లిటరల్లీ వాళ్ళు కాళ్ళు కదపలేరు. అటాక్లో, హార్ట్ అటాక్లో మనకి ఎలా ఉంటుందో నొప్పి ఉంటుంది, వీళ్ళకి పెయిన్ కాదు వీక్నెస్ వస్తుంది, మజిల్ రెస్పాండ్ అవ్వదు. సో అది మీరు అది చూసినట్లయితే వెంటనే మనం హాస్పిటల్కే తీసుకెళ్ళాలి.
నేను ఒక టూ కేసెస్లో విన్నది ఏంటంటే బ్రెయిన్ డెత్ ఎలా జరిగిందంటే ఆ ఇద్దరికి కూడా వామిటింగ్స్ అలానే మోషన్స్తో బ్రెయిన్ డెత్ అనేది వచ్చింది అని అన్నారు.
అవును అవును.
అంటే మరి ఇలాంటి సిమ్టమ్ వచ్చేటప్పుడు ఎట్లా?
అది వాళ్ళకి ఫీవర్ ఏమన్నా ఉండిందా?
ఫీవర్ ఏం లేదు, జస్ట్ ఈవినింగ్ కొంచెం నైట్ అవుతున్న కొద్దీ కొంచెం అబ్నార్మల్ కండిషన్. ఒకరికేమో ఈవినింగ్ నుంచి కొంచెం అబ్నార్మల్గా ఉంది.
ఓకే.
సో మామూలుగా ఫీవర్ అనుకొని ఫీవర్ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత
ఎన్సెఫలైటిస్ కండిషన్లో కూడా ఇలానే అవుతుంది.
ఒకరు మాత్రం ఆల్ ఆఫ్ సడన్ నిద్రలో లేచి వామిటింగ్ మోషన్ ఒక టూ త్రీ టైమ్స్ అయిన తర్వాత చనిపోయారు.
ఓకే
ఆల్ ఆఫ్ సడన్ ఇలా బ్యాక్కి మూవ్ అయ్యి చనిపోయారు.
ఓకే.
అంటే ఇలా ఇది ఏ కేసు అంటారు?
వాళ్ళ వయసు ఎంత?
ఒక ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటారు.
ఓకే. రకరకాల కారణాలు ఉండొచ్చు. వాళ్ళు ఎప్పుడైనా మెట్ల మించి కింద పడ్డం కానీ, బండి మించి కింద పడ్డం కానీ, అన్కంట్రోల్డ్ అన్డయాగ్నైజ్డ్ హైపర్ టెన్షన్ అది ఉన్నా ఇలానే అవుతుంది. అంటే వాళ్ళకి ఉంటుంది బీపీ, వాళ్ళకి తెలియదు.
సో తెలియకుంటే వాళ్ళ కంట్రోల్లో ఉండదు కాబట్టి దాంతో కూడా వస్తుంది. కొన్ని కేసెస్ ఇందాక చెప్పుకున్నట్టుగా మస్కిటో బైట్స్, ఎన్సెఫలైటిస్ ఊర్లలో ఎక్కువ చూస్తుంటాం. ఆల్ ఆఫ్ సడన్ జ్వరం అనుకుంటారు కానీ అది జ్వరం కాదు, అది ఒకసారి బ్రెయిన్ ఎఫెక్ట్ అయితే ఇలానే అవుతుంది. అవి వెంటనే వామిటింగ్స్ అయ్యి కొన్ని ఎపిలెప్టిక్ కేసెస్ ఉంటాయి, ఫిట్స్, పెరాలసిస్ ఫిట్స్లో కూడా సడన్గా వాళ్ళకి వచ్చేసి అది వస్తుంది. సో ఆ కేసుని బట్టి వాళ్ళకి మరి ఏం డయాగ్నోసిస్ కాలేదో, కానీ మోస్ట్లీ అయితే మనకు ఫోర్ అవర్ పీరియడ్ ఉంటుంది. మరి వాళ్ళకి అన్డయాగ్నోస్డ్ హైపర్ టెన్షన్ కానీ అన్కంట్రోల్డ్ డయాబెటీస్ కానీ ఉండొచ్చు.
అంటే ఈ వామిటింగ్స్ అయ్యే టైంలో కూడా ఫోర్ అవర్స్ గ్యాప్ అనేది ఉంటుందంటారా? ఖచ్చితంగా?
అవును అవును ఒకవేళ ఆ టైంలో తీసుకెళ్ళినా క్లాట్ డిజాల్వ్ చేసి నార్మల్ అవ్వడానికి చాలా ఛాన్స్ ఉంటుంది రికవరీకి. కానీ బియాండ్ ఫోర్ అవర్స్ కొంచెం కష్టమే.
అంటే దీనికి టెస్ట్లు ఏమేమి ఉంటాయంటారు?
ఫస్ట్ చేసేది సిటీ బ్రెయిన్. సిటీ బ్రెయిన్ చేస్తారు ఇమీడియట్లీ, అది మరి ఇస్కీమికా హెమరేజికా అని తెలుసుకోవడానికి. ఆ తర్వాత వీళ్ళు చూసేది ఏంటంటే ఎంఆర్ఐ చేసి కరెక్ట్ ఏది అనేది చూస్తారు, the location of it. And కొన్ని కేసెస్లో ఎంఆర్ యాంజియోగ్రామ్ చేస్తారు. యాంజియోగ్రామ్ అంటే బ్లడ్ వెజల్లోకి పంపించి క్లాట్ అనేది ఓన్లీ ఒక్క లొకేషన్లో ఉందా లేదా డిఫ్యూజ్ క్లాట్ ఉందా అనేది చూస్తారు. So if they suspect that local clot కాదు, ఎక్కడి నుంచో క్లాట్ ట్రావెల్ అయింది అనుకున్నప్పుడు టూ డీ ఈకో కానీ యాంజియోగ్రామ్, హార్ట్ యాంజియోగ్రామ్ కానీ అది చేసి కనుక్కుంటారు. అలాంగ్ విత్ that వాళ్ళు ఇంకా liver function test, lipid profile test ఇవన్నీ చేస్తారు. రిస్క్ ఫ్యాక్టర్స్ ఇంకేమైనా ఉన్నాయా తెలియనివి, ఏమైనా హార్మోనల్ చేంజెస్ ఉన్నాయా, ఇష్యూస్ ఉన్నాయా, అండ్ కేస్ హిస్టరీ, ఫ్యామిలీలో ఎవరికన్నా ఇలాంటిది ఉండిందా, ఇవన్నీ కనుక్కుంటారు. సో దీని ద్వారా ఒక క్లారిటీ వస్తుందన్నమాట on what type of stroke is suffering అని.
వంశపారపర్యంగా కూడా వస్తుందంటారా?
రిస్క్ అది కంపల్సరీ వస్తుందని కాదు, but they have higher risk. Risk అయితే ఉంటుంది. Because probably నేను అనుకుంటుంది ఏంటంటే the ability to react to stress అనేది ఇండివిజువల్ ఒక్కొక్కరికి డిఫరెంట్గా ఉంటుంది. ఫ్యామిలీలో చాలా అప్పులుండి ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ చాలా అప్పులు ఉన్నాయి, వాళ్ళు తట్టుకొని నిలబడి పైకి వచ్చారు, అది ఫ్యామిలీలో రన్ అవుతుంది అనుకోండి, అది వీళ్ళకి రావచ్చు. ఇంకో ఫ్యామిలీలో చూసుకుంటే కొంచెం అప్పులకు సూసైడ్ చేసుకునే వాళ్ళు కానీ, కొంత అప్పులకే భయపడి హార్ట్ అటాక్ రావడం కానీ బ్రెయిన్ స్ట్రోక్ రావడం కానీ ఉంటాయి. The ability to react to stress, అప్పులు సేమే ఉండొచ్చు. So if that is the case అది డెఫినెట్లీ పిల్లలకు వస్తుంది.
ఓకే.
అది సింపుల్ జెనెటిక్స్ అండి, అందులో మనం పెద్ద చేయడానికి ఏముండదు. It's only our life style, అంటే మెడిటేషన్ చేయడం కానీ, how to respond to stress అనే దానిపైన మనం వర్కౌట్ చేయడం కానీ, ఇవన్నీ చేస్తే దాన్ని డెఫినెట్లీ అవాయిడ్ చేయొచ్చు. అది కంపల్సరీ రూల్ ఏం కాదు, but they have a higher chance.
అంటే ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ ఎవరికైనా వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఎన్ని స్ట్రోకుల వరకు మనం ప్రొటెక్ట్ చేయొచ్చు? అంటే ఎన్ని స్ట్రోక్స్ తర్వాత మనం ఇంకా దాన్ని కంట్రోల్ చేయలేం? అంటే ఇప్పుడు జనరల్గా మనకి హార్ట్ అటాక్ వస్తే థర్డ్ టైం వస్తే చాలా సివియర్ అని అనేసి అంటూ ఉంటారు.
అలా ఉండదండి. ఫ లేదు, అది ఫస్ట్ టైంకే యాక్చువల్లీ తెలిసిపోతుంది బ్రెయిన్ స్ట్రోక్కి on the intensity of the stroke అనేది, which artery is affected, A artery effect అయింది, సో ఎంత ఎంతవరకు ఎఫెక్ట్ అయింది అనేది ఉంటుంది. సో వన్స్ ఒకసారి మేనేజ్మెంట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఉంటుంది, which also includes the recovery time. Recovery time కూడా ఉంటుంది, రిహాబిలిటేషన్ టైం ఉంటుంది. సో అప్పుడు వీళ్ళకి స్పీచ్ థెరపీస్ కానీ ఫిజియోథెరపీ కానీ వీళ్ళకి చెప్తారనమాట. ఇప్పుడు రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్తారు, you need to keep control the blood pressure, cholesterol చూసుకోవాలి, ఎవ్రీ త్రీ మంత్స్కి టెస్ట్లు ఉంటాయని వాళ్ళకి మొత్తం ట్రీట్మెంట్ ప్రోటోకాలే ఉంటుంది. If they ignore this treatment protocol, ignore వీళ్ళు అలానే చెప్తారు నేను చేసేది చేసుకుంటా అని అంటే మాత్రం సెకండ్ టైం వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటుంది. మోస్ట్లీ ఇంకా సెకండ్ టైం వస్తే కొంచెం క్రిటికలే అండి brain stroke కాబట్టి. Not every time you get a success rate. First time actually ఇప్పుడు the treatment options have largely improved. ఒకప్పుడు అసలు brain stroke వస్తే ఇంకా చావే అన్న స్టేజ్ నుంచి now we have a time period four hours. So four అవర్స్లో if we can diagnose it, if we can, మనం ఏదో ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపట్టి హాస్పిటల్ తీసుకెళ్తే చాలు. దగ్గరలోనే ఏదన్నా హాస్పిటల్ తీసుకెళ్తే స్ట్రోక్ ప్రివెన్షన్ వాళ్ళే చేస్తారు. It's within a matter of hours ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. If the clot dissolves by an injection it's well and good. లేదా మెకానికల్ థ్రాంబెక్టమీ అనే ప్రాసెస్ ఉంటుంది. It's also depending on the condition. So first దానికైతే కంగారేం లేదు. బట్ if they ignore, ఇప్పుడు ట్రీట్మెంట్ ప్రోటోకాల్ అంతా చేసి నేను గోళీలు వేసుకోను అని చేస్తే మాత్రం కొంచెం కాంప్లికేషన్స్ అయితే ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ బ్రెయిన్ స్ట్రోక్కి హోమియోపతిలో కూడా ట్రీట్మెంట్ ఉంది అంటారా?
ఇమీడియట్లీ అయితే లేదండి, ఇమీడియట్లీ అయితే ఎమర్జెన్సీనే. But as I said earlier, treatment ప్రోటోకాల్లో రిహాబిలిటేషన్ రికవరీ ఉంటుంది. సో అప్పుడు వాళ్ళకి హెమీపెరిసిస్ అనే కండిషన్ ఉంటుంది, వీక్నెస్ అనేది అది అంత ఈజీగా వెళ్ళదనమాట. And some people do not respond well to the allopathic medicines, side effects వస్తాయి. సో అలాంటి కేసెస్లో we have an excellent remedies. Immediately అంటే ఇప్పుడు స్ట్రోక్ వచ్చిన వెంటనే మేము ఇవ్వడానికి ఏముండదు, కానీ ఆఫ్టర్ రికవరీ అంటే అతనికి వీక్నెస్ అంతా వెళ్ళి the regaining the muscle strength of the both arm and legs కానీ, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ, they are wonderful options. కాకపోతే ఒక మెడిసిన్ అని ఉండదు. ఇప్పుడు ఒక కేసుకి ఇచ్చాం, ఆయనకు తగ్గింది, ఆయన ఒక త్రీ ఫోర్ ఇయర్స్ వాడారు, ఫోర్ ఇయర్స్లో తగ్గింది, now he's going, he's doing his work. అదే ఎగ్జాంపుల్ చూసి ఆయనకు మీరు స్ట్రోక్ మంది ఇచ్చారు, నాకు స్ట్రోక్ మంది ఏంటంటే హోమియోపతిలో ఉండదు. కేసుని బట్టి ఉంటుంది, ఏ రకమైన కేసు, ఎందుకు వచ్చింది stroke, complete comprehensive case taking తీసుకొని అండ్ ఓపిక ఉండాలి హోమియోపతి వాడితే. The improvement will be gradual but permanent. అది స్లోగానే ఉంటుంది.
వన్స్ అది రికవరీ అయిందంటే మళ్ళీ లైఫ్ టైంలో రాకపోవచ్చు అంటారు.
ఆ రాకపోవడం అని కాదు, వీక్నెస్ పోతుంది.
సో వాళ్ళ ఏదైతే వీక్నెస్తో వచ్చారో, చాలా వరకు కొంతమందికి బ్లాడర్ ఇన్కాంటినెన్స్ కూడా ఉంటుందన్నమాట. సో వాళ్ళు ఆపుకోలేరు. సో యూరిన్ వచ్చిన అవి కూడా చాలా వరకు ఇంప్రూవ్ చేసాం. సో అందులో ఒక కేసు అని కాదు, నే నేనొక్కనే కాదు, మా స్టాల్వర్ట్స్ ఎప్పటి నుంచో కూడా హోమియోపతి డొమైనే ఇది. Slow and gradual improvement but permanent improvement, but it takes time. అది త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది కాదు. Stroke it takes time but results are permanent in most of the cases.
అంటే ఇప్పుడు ఆ ట్రీట్మెంట్ వాడేటప్పుడు ఏమైనా కొన్ని రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయా వాళ్ళకి? ఫుడ్ పరంగా కానీ, లేకపోతే యోగా చేయాలి, లేకపోతే ఇలా మెడిటేషన్ చేయాలి, అలా ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా?
తప్పకుండా మొత్తం ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఇస్తామండి. So it's not that only homeopathy medicines వాడితే డైలీ నాన్ వెజ్ తినండి, మీరు సాల్ట్ ఫుడ్ తినండి, you can smoke, అవన్నీ ఏమి ఉండవు. జనరల్ మేనేజ్మెంట్, జనరల్ ప్రికాషన్స్ అనేది చెప్తుంటాం, what to be followed అనేది. Along with that homeopathy. So major కూడా హోమియోపతి వాడేవాళ్ళు అలోపతి డిస్లైక్ చేసి వస్తారు. మేమేదో అలోపతి వాడే వాళ్ళని డిస్కరేజ్ చేసి మీరు అది బంద్ చేసి ఇది వాడండి అని మేము ఎక్కడా చెప్పం. But because the patient is not responding to the allopathy, అతనికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని పేషెంట్కి నచ్చదు. Because he feels dizzy, బద్ధకంగా అనిపించడం, బెడ్ పై నుంచి లేవలేకపోవడం, ఇవన్నీ ఉంటాయని పేషెంట్ వాడరు. అలాంటి వాళ్ళని మేము తీసుకొని ట్రీట్మెంట్ ఇస్తాం. So along with all the general precautions, homeopathic అంటూ స్పెషల్ డైట్ ఏమి ఉండదు for stroke. All the general precautions, all the lifestyle instructions will be given. దాంతోపాటు హోమియోపతి తీస్తుంటాం. అది డిఫరెంట్ పొటెన్సీస్లో ఒక్కొక్కరికి ఒక పవర్ ఉంటుంది. గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసి we give the treatment.
Brain stroke బారిన పడకుండా ఉండాలంటే మన లైఫ్ స్టైల్ ఎలా చేసుకోవాలంటారు?
Lifestyle simple, get your B P in check. Blood pressure అనేది the one most risk factor, the number one risk factor for stroke. అది కంట్రోల్లో పెట్టుకోండి, కొలెస్ట్రాల్ కంట్రోల్లో పెట్టుకోండి. అండ్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి చెకప్ చేసుకోండి. It mostly includes lipid profile, cholesterol చెప్పింది లిపిడ్ ప్రొఫైల్ ఒకటి, బీపీ అనేది మంత్లీ వన్స్ చెక్ చేయించుకోండి. If possible avoid smoking. ఒకవేళ చేసినా you need to workout. And if you are not able to quit smoking, దానికి కూడా రిహాబ్ సెంటర్స్ ఉంటాయన్నమాట. స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ once in a while it's fine, but on a daily basis చేస్తే మాత్రం రిస్క్ డెఫినెట్లీ పెరుగుతుంది. ఒకవేళ ఇవన్నీ చేయాలనుకుంటే daily one to one and half hour workout చేయండి.
Thank you sir.